హరి ఓం. ఈరోజు జ్ఞానయజ్ఞంలో 1వ అధ్యాయంలోని 11వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. దీని యొక్క అర్థాలు చూద్దాం. భవంతః మీరు, సర్వే ఏవ అందరూ, చ అందువల్ల, సర్వేషు అన్ని, అయనేషు చ స్థానాలలో, యథాభాగం మీ మీ నియమిత స్థానముల యందు, అవస్థితాః ఉండిన వారై, భీష్మమేవ భీష్మాచార్యుల వారిని, అభిరక్షంతు హి చక్కగా రక్షింతురుగాక. తాత్పర్యం: అన్ని చోట్ల మీరు ఉండవలసిన స్థానాలను విడిచిపెట్టకుండా కాపాడుతూ ఉండండి. అందరూ ఏకంగా భీష్ముణ్ణి రక్షించుకుంటూ ఉండాలి అని చెబుతున్నాడు దుర్యోధనుడు. వివరణ: భీష్ముడు గొప్ప పరాక్రమశాలి, తనను తాను రక్షించుకోగలడు. అట్టిచో భీష్మునికి సర్వవిధములా కాపాడుచుండుడని దుర్యోధనుడు ఎలా అంటున్నాడు అంటే ఇందుకొక కారణం ఉంది. ద్రుపదుని పుత్రుడగు శిఖండి మొట్టమొదట స్త్రీ రూపము కలిగి ఉండినందున అతనితో యుద్ధము చేయనని భీష్ముడు ప్రతిజ్ఞ చేసెను. అందువల్ల పాండవుల పక్షంలో ఉన్న శిఖండి ఎదురుగా వస్తే భీష్ముడు అతనితో యుద్ధము చెయ్యడు. కాబట్టి ఆ అదను చూసుకొని శత్రువులందరూ అతనిని వధించవచ్చు. కాబట్టి ఈ రహస్యం తెలుసుకొని దుర్యోధనుడు వీరులందరినీ భీష్ముని ఎదుటకు శిఖండి రాకుండా సర్వ విధాల అతనిని రక్షించుచుండాలి అని చెబుతున్నాడు. భీష్ముడొక్కడు క్షేమంగా ఉంటే శత్రువులందరినీ పరిమార్చగల సామర్థ్యం అతనికి ఉంది కనుక సైన్యమంతయు క్షేమంగా ఉన్నట్టే అని భావిస్తున్నాడు దుర్యోధనుడు. అందువల్ల తన వీరులను జాగ్రత్తగా ఉండండి అని ఈ శ్లోకంలో చెబుతున్నాడు. హరి ఓం తత్సత్.